Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మెయిన్ జీడిపప్పు అయితే మాత్రం ఉంటుందన్నమాట. జీడిపప్పు ఫ్యాక్టరీ అండి, మ్యానుఫ్యాక్చరింగ్. అలాగే చూడండి, నేను చూపించేవి యావరేజ్ గుళ్ళు అండి. అలాగే యావరేజ్ గుళ్ళు ఉంటాయండి, జంబో గుళ్ళు ఉంటాయి, ముక్కలు ఉంటాయండి, జీడిపప్పు అచ్చు ఉంటుంది. అలాగే వాల్నట్టు, పిస్తా, డేట్స్, కిస్మిస్, తర్వాత గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, డే డేట్స్ చెప్పేసాను కదండి. ఇలాగ అన్ని రకాలు ఉంటాయన్నమాట. మీరు అంజూరు ఉంటుందండి. అలాగే మనకి పుచ్చిపప్పు ఉంటుందండి. మీరు అందరూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. జీడిపప్పు అయితే మెయిన్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫుల్ వైట్ అండి. అందరూ కూడా నెంబర్ వన్లకే ఆర్డర్ పెట్టుకోండి. హౌస్ పర్పస్ వాళ్ళందరూ కూడా నెంబర్ వన్లకి ఆర్డర్ పెట్టుకోండి. నేను చూపించే కిస్మిస్ చూడండి, గోల్డ్ కలర్లో చాలా స్వీట్గా చాలా బాగుంటుంది అన్నమాట. పుల్లగా అయితే ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఆర్డర్ కావాలి అంటే మాత్రం nine zero one zero five eight two four nine four ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తానండి. దానికైతే మాత్రం వాట్సాప్కి రావచ్చు. అలాగే సెవెన్ ఎయిట్ నైన్ నెంబర్ కూడా ఇస్తానండి, దానికి కూడా వాట్సాప్కి రావచ్చండి. అందరూ కూడా ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. Bye friends.